ధనము కన్నా గుణము మిన్న. Character, calibre, capacity and conduct, ఈ నాలుగు ఉన్న వ్యక్తులను చూసి మనం ఎన్నుకోవాలి. Character, calibre, capacity and conduct. కానీ తెలివిగా కొంతమంది రాజకీయ నాయకులు, కొన్ని పార్టీలు నాలుగు సీలే కదండి మీరు చెప్పింది, మేము కూడా పాటిస్తాం. కొత్త సీలు పెట్టారు, నాలుగు కొత్త seal. Character, calibre, capacity and conduct బదులు క్యాస్ట్, కమ్యూనిటీ, క్యాష్, క్రిమినాలిటీ. ఆయన పేరు మోసిన ఇదండి నేరస్తుడు, ఆయన ముందు పోటీ చేయడం కష్టం. చట్టం ఉంటే ఆయన నేరస్తుడని ఆయన అలాంటి ఓటు ఓటేయడం ఎందుకు? వాడిని ఓడించాలంటే కష్టం అండి అని మొన్న ఎన్నికల ముందు కొంతమంది నాకు చెప్పారు, సార్ ఎక్కడికి పోయినా ఈ నాయకుడు ఏం సార్ ఈ భాష మాట్లాడే భాష దిగజారిపోతూ ఉంది, భాషలో ప్రమాణాలు తగ్గిపోవడం ఒక రకం, బూతులు మాట్లాడడం ఇంకో రకం. కొంతమంది అసెంబ్లీలో సిద్ధాంతాల గురించి మాట్లాడమంటే రాద్ధాంతం చేసి హడావుడి చేసి మైకులు పెరికి గుడ్డలు ఆ యొక్క కాగితాలు చించేసి కొంతమంది వాళ్ళ జుట్టు వాడు చూసుకొని ఆ తర్వాత కొంతమంది చొక్కాలు చూసుకొని బయటకు రాని సంగతి చూస్తూ ఉంటాం. బయట ఉన్నవాడిని గెలిపించి లోపలికి పంపిస్తుంది, లోపల ఉండి డిస్కస్ చేయడానికి. వాడు బయట ఉండేవాడు లోపల ఉండేవాడు నువ్వు బయటకు రా అంటాడు. అంటే వీడు బయట ఉండే సరుకే కానీ లోపలికి రావడానికి సరిపోయిన సరుకు కాదు అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. బూతులు మాట్లాడారు కొందరు బాగా, చాలా పెద్దగా మాట్లాడారు. అసలు అంతా ఇంట్లో ఉండే అమ్మను, ఆలిని అంటే భార్యను వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా మారుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు. పార్టీల గురించి మీ అందరూ కూడా చూసి దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీ నేను అనదలుచుకోవాలా మాట్లాడి. ఆ తర్వాత వాళ్ళకి సమాధానంగా కూడా కొంతమంది అలాగే మాట్లాడారు, నువ్వేనా మేము కూడా బూతులు మాట్లాడగలమని. నేను ఆ సభల్లో అక్కడక్కడ మాడుతూ ఈ బూతులు మాట్లాడడం మంచిది కాదు, సభల్లో మర్యాద పాటించాలా, సంస్కారం ఉండాలా, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాండక్ట్ బట్టి ఓటేయాలని నేను అప్పుడు తిరుగుతూ చెప్తున్నా. పదవిలో ఉన్నప్పుడు, పదవిలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా దిగిపోతూ ఉంటే చెప్తూ ఉంటే కొంతమంది ఈ బూతులు మాట్లాడే సమాధానం చెప్పమంటున్నారు కదా సార్, ఎట్ట సమాధానం చెప్పాలి అన్నారు. ఒక మహిళ ప్రశ్న వేసింది నాకు, ఎట్ట సమాధానం చెప్పాలి సార్? ఏముందమ్మా మీ చేతిలో ఉందన్న. నా చేతిలో నా చేతిలో ఉంది సార్. మీ చేతిలో ఉందంటే అంటే వాళ్ళ జోలికి పోతే మా సంగతి ఏమవుద్దో మీకు తెలుసు కదా సార్. వాళ్ళ జోలికి పోవద్దమ్మా, ఏం చేయొద్దు, మీ చేతిలో ఉంది, పోనీ ఈ బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పని చెప్పా. అంటే ఆయన సార్ బూతులో సమాధానం చెప్పమంటారా? మేము బూతులో సమాధానం చెప్తే ఇంకేమైనా అవుద్దా? బూతు మాడితే బూతు మాట్లాడద్దమ్మా, బూతులోకి వెళ్ళు, బటన్ నొక్కు, సమాధానం అయిపోద్ది అని. మొన్న ఎలక్షన్లో చూడండి మీరు, మొన్న ఎలక్షన్లో చూస్తే మీరు ఒక రకంగా చూస్తే, నేను అంత వివరాల్లోకి పోను కానీ వ్యక్తిగతంగా చెప్పను కానీ, బూతు మాట్లాడే వాళ్ళు అందరూ దాదాపు ఓడిపోయారు.
మీరు ఎవరు ఎవరికి వాళ్ళు అనుభవించుకోండి, ఎవరై ఉంటారు వీళ్ళని. బూతు మాడే వాళ్ళందరికీ తెలివిగా బూతులోని సమాధానం చెప్పేశారు. సింపుల్. సో ప్రజాస్వామ్యంలో ballot is more powerful than bullet. ప్రజాస్వామ్యంలో ఈ బూతు కన్నా శక్తివంతమైంది పోలింగ్ బూతు అనే విషయం కూడా మనకు అర్థమైపోయింది. కాబట్టి మన చేతిలో ఉంది, ప్రజలు చురుగ్గా ఉండాలి. ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజలకు తాము ఏమి చేస్తామని మేనిఫెస్టో పెట్టాలి. ఆ మేనిఫెస్టోకు అనుసరంగా లేకుండా పోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ మేనిఫెస్టోను అనుసరించలేదు కాబట్టి వాళ్ళు ఓడించే విధంగా ప్రజలు నిర్ణయించాలి. ప్రశ్నించే హక్కు కూడా ఉండాలి మనకి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే కొంత అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తామని. నేను ఫ్రీగా ఇచ్చేదానికి వ్యతిరేకం, ఉచితాలకు వ్యతిరేకం. ఉచితము అనుచితానికి దారితీస్తుంది, ఉచితము అనుచితానికి దారితీస్తుంది. ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, teach him how to catch a fish but don't give him a fish అని. నువ్వు వాడికి చేపను ఇవ్వద్దు, చేపను ఎలా పట్టాలో నేర్పించు అని చెప్పని. మనం ఏం చేస్తున్నాం, చేపలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మనం చేప ఇచ్చామనుకోండి, మధ్యాహ్నం కొరమేను ఇచ్చామనుకోండి, సాయంత్రం బొచ్చు కావాలని అడుగుతారు సహజంగా. బొచ్చు అంటే ఆ బొచ్చు కాదు, ఈ బొచ్చు, చేప బొచ్చు. ఎందుకు ఫ్రీగా వస్తుంది. మరుసటి రోజు రొయ్యలు ఇమ్మంటాడు, ఆ తర్వాత రొయ్య రొట్టె ఇమ్మంటాడు, ఇంకోటి ఎందుకు ఫ్రీగా ఇస్తున్నావు కదా నువ్వు అని. అందుకని ఈ ఫ్రీగా ఇచ్చేటువంటి పద్ధతి అయితే ఉందో ఇది ఏమాత్రం మంచిది కాదు, అది ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తుంది. కానీ రాజకీయ పార్టీలు చాలా వరకు అలవాటు పడిపోయి కొద్దిగా నేను ఫ్రీగా ఇస్తాను, ఆయన ఫ్రీగా ఇస్తాను, నేను ఇంకా ఫ్రీగా ఇస్తాను, నేను నీకు అంతా ఊరిని అన్నం పెడతాను అంటే రాబోయే రోజుల్లో చూడండి మీరు, నేను చెప్పాను గుర్తుపెట్టుకోండి, నువ్వు అన్నం ఆయన మొత్తం బియ్యం ఇస్తే నేను అన్నం పెడతాను, అన్నంతో పాటు సాంబారు పెడతాను, అది బయట తినలేకపోతే నేనే లోపల పెట్టి ఆ తర్వాత కొద్ది రోజులు పోతే నేనే లోపలికి పోయి ఆ జీర్ణం కూడా చేస్తానని చెప్పి అన్న ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. నేను నవ్వులాట కోసం చెప్పడం లే, ఈ భయంకరమైన జబ్బు ఇది, ఈ ఉచితాలు ఇచ్చేయండి జబ్బు. అందువల్ల ప్రజలు కూడా కోరుకోవాల్సిందంటే మాకు ఉచితంగా ఇవ్వద్దు. ఎవరు ఉచితం? ఆయన సొంతమైన ఇస్తున్నాడా? ఇది ఒక చదువు ఉచితంగా ఇవ్వండి, వైద్యం ఉచితంగా ఇవ్వండి, ఇంకేది ఉచితంగా ఇవ్వకూడదు. చదువు, వైద్యం వాటిని ప్రభుత్వాలు ఉచితంగా ఇస్తే మనం అర్థం చేసుకోవచ్చు. పేదవాళ్ళు అందరూ చదువుకోలేరు, అంత ఆర్థిక శక్తి లేదు పేదవాళ్ళకి మాత్రం. ఇవి కూడా పేదవాళ్ళకి మాత్రమే పరిమితం అవ్వాలి. ఈ ఉచితాలు అనేవి పేదవాళ్ళకి పరి మాత్రం పరిమితం కావాలి. నేను మొదట్లో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జనం అడిగేవాడు, సార్ మా ఊరికి రోడ్డు సరిగా లేదయ్యా, మంచి రోడ్డు వేయించు, డొంక రోడ్డుగా ఉంది మా ఊరికి కరెంట్. నేను ఉదయగిరికి ఎమ్మెల్యే అయినప్పుడు మొదట్లో పోతే పద్దెనిమిది శాతం గ్రామానికే కరెంటు ఉండింది. నేను రెండోసారి ఎమ్మెల్యే నిలబడి తొంభై ఎనిమిది శాతానికి వెళ్ళిపోయింది, తొంభై రెండు శాతానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వంద శాతానికి కరెంట్ వేయించండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి. ఒక ఊరికి వెళ్ళాను, చేబూరు అని ఒక ఊరు, చాబోలు అని, చాబోలు. ఆ ఊరికి వెళితే అది కొండ ప్రాంతం ఉంది, ఉదయగిరి బద్వేలు ఆ సరిహద్దులో. వెళితే ఆడవాళ్ళందరూ చేతులు చూపిస్తున్నారు, నేను ఏంద్రా ఈ ఊరికి వచ్చా, మొత్తం అంతా చేతులంటే చెయ్యి పార్టీ వాళ్ళు కావాలా అని చెప్పని అనుకుంటా పోయాను. లోపల ఊరికి పోయి మామూలుగా రచ్చకాడికి పోయి మాట్లాడి వస్తుంటే అందరూ దగ్గరికి వచ్చి చేతులు చూపిస్తారు. అందరూ ఏ దగ్గరికి వచ్చి చేతులు చూపిస్తారు ఏంటంటే, చేతులు చూడయ్యా ఎట్ట కాయలు కాసిపోయాయో, ఆ నీళ్లు చేదలేక లోపల ఎక్కడో ఉన్నాయి నీళ్లు, ఆ నీళ్లు చేదలేక కాయలు కాసిపోయినాయా, మాకు బోరు వేయించిన ఆయన వాళ్ళ కోరిక అది బోర్, మన వాటర్ వచ్చేదానికోసం మంచినీళ్ళ బోర్ వేయించని. ముందు బోర్ వేయించాను కొన్ని, పరవటి ఎదురు వేయించావయ్యా, తూర్పు ఎదురు కూడా వేయించమని, తూర్పు కూడా దక్షిణ ఎదురు వేయించమని. ఇవన్నీ సహజమైన కోరికలు, అన్యాయమని కాదు. కనీసం మంచినీళ్ళు, మరుగుదొడ్లు, మానవ వైద్యం, పశు వైద్యం, రహదారి సౌకర్యం, రవాణా సౌకర్యం, వైద్య సౌకర్యం, విద్యా సౌకర్యం, ఇవి ప్రజలు కోరవలసిన కోరికలు, ప్రభుత్వాలు తీర్చవలసిన కోరికలు కూడా అవి. వాటి ప్రాధాన్యత వదిలిపెట్టి మిగతాప్పుడు అంతా వదిలేసి విపరీతంగా రేట్లు పెంచేసి, ఇప్పుడు పెంచకపోతే పెంచలేకపోతే వాడు జేబులో నుంచి ఇవ్వలేరు కదా. ఇప్పుడు చూస్తున్నాం మనం పక్కన ఉన్న పొరుగు రాష్ట్రంలో ఇవాళ చార్ట్ కూడా వేస్తున్నారు, ఎన్నిసార్లు ఎన్ని పెంచారు రేట్లు అనేది. పలానా పార్టీ అని అన్ను. అందుకని ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతుంది. రాబోయే రోజుల్లో ప్రజలు ఏ పార్టీ అయినా నేను పలానా ఉచితంగా ఇస్తా అంటే ఎలా ఇస్తావు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి, దీన్ని ఎలా మెరుగుపరుస్తావు కూడా ప్రజల ముందు అజెండా పెట్టాలి, మేనిఫెస్టో పెట్టాలి. ఈ విధంగా నేను దాన్ని మెరుగుపరుస్తాను అని చెప్పాను. చిన్నప్పుడు సామెత ఉంది కదా, తిందాం తిందామంటే చెప్పుకుంటా పోతే తిందామని వరుసగా ఆఖరికి పోతే అక్కడ నేను చేద్దాం అప్పు చేద్దాం అన్నట, అప్పు ఎట్ట చేద్దాం తీరుద్దామంటే ఎగ్గొట్టి వెళ్ళిపోదాం అని. ఐదేళ్ళ తర్వాత వెళ్ళిపోతాం కదా, తర్వాత ఏ విధంగా దేవుడిగా చిట్టినాపతకు శ్రీరామ రక్ష, నాకు ఆ బ్యాలెట్ మిగితే చాలు, పరిపాలన వస్తుందనే భావం పెరుగుతోంది. దీనికి ఎక్కడో దగ్గర బ్రేక్ వేయకపోతే మనకి ప్రజాహితానికే నష్టం జరుగుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. ప్రపంచం వేగంగా ముందుకు వెళ్తోంది. ఇవాళ ఒకప్పుడు మంది ప్రపంచంలో పేరెన్నికన్న దేశం మంది. ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని దోచుకొని మన సంస్కృతిని దెబ్బకొట్టి మన ఆస్తులను దోచుకున్నారు. ఒకప్పుడు రాయల రాయల రాయలవారి కాలంలో రాళ్ళు రతనాలుగా రతనాలు రాళ్ళుగా పోసి అమ్మారని చెప్పి మనం విన్నాం. నలంద, తక్షశిల విశ్వవిద్యాలయ, విక్రమశిల విశ్వవిద్యాలయాల్లో ప్రపంచవ్యాప్తంగా వచ్చి విద్యార్థులు చదివేవాళ్ళని విన్నాం మనం. అలాంటి పరిస్థితి నుంచి మనం ఆఖరికి ఏ పరిస్థితికి వెళ్ళిపోయాం? ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చి దోచుకోవడం వలన దెబ్బతినిపోయాం. మళ్ళీ తిరిగి వాళ్ళ ప్రజల యొక్క సొంత తెలివితేటల కారణంగా, యువత అద్భుతమైన తెలివితేటల కారణంగా, కొన్ని మంచి నిర్ణయాల కారణంగా మళ్ళీ ప్రబలమైన ఆర్థిక శక్తిగా మనం తయారవుతున్నాం. ప్రపంచంలో ఇప్పుడు ఐదవ స్థానంలో ఉన్నాం మనం. రాబోయే రోజుల్లో ఇదే వేగం కొనసాగిస్తే మూడవ స్థానంలోకి వస్తాం మనం.
మూడవ స్థానానికి వస్తాం. ఇంకా మనం కానీ గట్టిగా కృషి చేస్తే ఇంకా ముందు కూడా వెళ్ళవచ్చు. ఇవాళ అగ్రరాజ్యాలు, కొన్ని అగ్రరాజ్యాలని చెప్పబడేవాళ్ళు అనుసరిస్తున్న విధానాలు మనం కొన్ని చూస్తూ ఉన్నాం, ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. మనము మన దేశం ఇప్పుడున్నట్టు ప్రపంచంలో వచ్చిన ఆర్థిక మాంద్యాన్ని తట్టుకొని మనం ముందుకు వెళుతున్నాం. ఈ ముందుకు వెళుతూ ప్రధానమంత్రి గారు ఒక పిలుపిచ్చారు, వికసిత భారతం కావాలి, ఆకలి దప్పులు లేని, అవినీతికి తావులేని, అక్రా అరాచకాలకు అవకాశం లేని, అకృత్యాలు జరగనంటే యొక్క అలాంటి శక్తివంతమైన భారతదేశం, అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా భారతదేశం కావాలి. వికసిత భారతం. పువ్వు వికసించిందనుకోండి ఎంత అందంగా ఉంటుంది చూడడానికి. అదేవిధంగా దేశం కూడా అన్ని రంగాల్లో వికసించాలి. అందరికీ కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నేత, గీత, బోయ, యాదవ, చాకలి, మంగలి, హరిజన, గిరిజన, లంబాడ, స్త్రీలు, పురుషులు, అలాగే వికలాంగులు, అన్ని వర్గాలు చెందిన వాళ్ళు, మారుమూల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అన్ని పట్టణాల్లో ఉండేవాళ్ళు, పల్లెటూరులో ఉండేవాళ్ళు, అందరూ సుఖశాంతులతో సౌభాగ్యంగా ఉండాలి. ఆర్థిక శక్తే కాదు, వారికందరికీ కూడా కావాల్సిన యొక్క ప్రశాంతతను కూడా అందించాలి. ఆ విధంగా అందించేది అది వికసిత భారతం అవుతుంది. అది మనం గర్వపడేది. ఆ వికసిత భారతం కావాలంటే ప్రతి ఒక్కరూ చైతన్యవంతులుగా తమ కర్తవ్యాలు తాము నిర్వహించాలా, రాజకీయ పార్టీలను ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలా, నిలదీయడం అలవాటు చేసుకోవాలా, శాంతియుతంగా మార్పులు తెచ్చేయండి. ఎక్కడ నేను ఇందాక చెప్పినట్టు విధంగా బూత్లో వాళ్ళకి సమాధానం చెప్పాలా, Ballot is more powerful than bullet అనే దాన్ని ఆచరణలో చేసి చూపించాలనేది నేను చెప్పదలుచుకున్న విషయం. ఎక్కడో దగ్గర దేశంలో ఎలక్షనే జరుగుతుంది అనుకోండి, మాటకు ముందు రద్దు అవుతా ఉంది, ఏదో పోతా ఉంది, పార్టీలు మారి కూలిపోతున్నాయి. ఎప్పుడు ఎలక్షన్ మోడ్లోనే ఉంటుంది దేశం, ఎలక్షన్ మోడ్. అప్పుడు ఏమవుతుంది, రాజకీయ పార్టీలకు రాజకీయ నాయకులకు మూడు సూత్రాల కార్యక్రమం ఏందయ్యా అంటే, తరచుగా ఎలక్షన్ వస్తుండే, సెలక్షన్ క్యాండిడేట్లు, కలెక్షన్ నిధులు, తర్వాత election, selection, election, collection, three ఈ త్రీ పాయింట్ ప్రోగ్రామ్ అయిపోద్ది. ఇంక వాడికి మిగతా పనులు ఏం చేస్తాడు, అభివృద్ధి ఆడు చేయగలడు, మళ్ళీ వచ్చే ఎలక్షన్ గెలవాలా, దానికోసం నేను డబ్బులు వసూలు చేసుకోవాలా, మళ్ళీ పడిపోద్ది, మళ్ళీ ఏమవుతుందో ఉన్నదాన్ని నిలబెట్టుకునేట అనే కాకుండా నన్ను ఒకసారి గెలిపించారు ప్రజలు, ఐదేళ్లు ఢోకా లేదు, మంచి చేద్దాం, ఇచ్చిన హామీలు అమలుపరుద్దాం అనేంటెక్క ఒక స్థిరత్వం, ఒక కంటిన్యూటీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకటి సైమెంటేనియస్ ఎలక్షను, రెండవది నేను ఇందాక చెప్పినట్టుగా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని గట్టిగా మనం చేస్తే. కాబట్టి వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం శక్తియుక్తులు అంతా ఇప్పుడు కొంతమంది చెప్తుంటారు, ఏందా టైప్ అని. ఏం చేయమంటారు సార్, ఎలక్షన్ కదా ఖర్చు పెట్టాలి కదా సార్, మరి ఖర్చు పెట్టాలంటే కొంత సంపాదన వెనకేయాలి కదా సార్, కొంత మామూలుగా దానికోసం వెనకేయాలా, కొంత మనం వెనక తరానికి కూడా రాబోయే తరానికి కూడా కొంత వెనకేయాలి కదా అన్నట్టుగా జస్టిఫై చేస్తుంటారు. కొందరు కూడా చెప్తుంటారు, అవును పాపం ఆయన అంత ఖర్చు పెట్టాడు మహానుభావుడు, మరి ఖర్చు పెట్టినప్పుడు కొంత తప్పదు కదా అని జనం కూడా రాజీ పడిపోయే మనస్తత్వాన్ని కల్పిస్తున్నారు కొంతమంది. చాలా తప్పది.
నువ్వు డబ్బులు ఖర్చు పెట్టొద్దు, నువ్వు డబ్బులు వసూలు చేసుకోవద్దు. నువ్వు ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి, కేంద్రం దగ్గర ఉన్నాయి, రాష్ట్రం దగ్గర ఉన్నాయి, మున్సిపాలిటీ దగ్గర ఉన్నాయి, కార్పొరేషన్ దగ్గర ఉన్నాయి, వాటిని సరిగా అమలు చెయ్యి అని మనం కోరాలా, అమలు చేస్తున్నారు అనేది చూడాలి తప్పితే డబ్బులు వాడు ఎక్కువ ఖర్చు పడ్డా చెప్తారు కొందరు, కోట్లు ఖర్చు అయింది సార్ నాకు మన ఎలక్షన్. నీతి మంత్రులు కూడా కొంతమంది ఖర్చు పెట్టకపోతే గెలవడేమో అనే పరిస్థితి వస్తూ ఉంది వాళ్ళు. ఇది మంచిది కాదు. ప్రజలు ధనానికి, కులానికి, మతానికి, ప్రాంతానికి ప్రాధాన్యత తగ్గించి నేను చెప్పినట్టుగా character, calibre, capacity and conduct. Character శీలం, క్యాలిబర్ సామర్థ్యం, ఆ తర్వాత అతను దాన్ని నడవడిక, వీటిని గమనించి ఓటేయాలి. ఇలాంటి వాడు ఈయన, ఇలాంటి వ్యక్తి, ఇలాంటి వాడు మనం గెలిచాడు, అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపిద్దాం, ఈయన పార్టీ మారలేదు, ఈయన చెప్పిన దాన్ని అమలు చేయడం కోసం కృషి చేశాడు, ఈ నిరంతరం అందుబాటులో ఉండేవాడు. ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు విదేశాల నుంచి వస్తారు, వచ్చి ఎన్ఆర్ఐలు కొత్తగా నిలబడి ఎన్ఆర్ఐలకు వ్యతిరేకంగా వచ్చి ఎలక్షన్లో పోటీ చేస్తారు. ఎక్కడంటే ఏమయ్యాడే అంటే వాళ్ళ పోస్టర్ రాస్తారు కొందరు, మా ఎమ్మెల్యే కనబడలేదు, దయచేసి ఆచూకీ చెప్పండి, అమెరికా అధ్యక్షుడు కాల్ చేద్దాం, అక్కడ ఏమైనా ఉన్నాడేమో అని. ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఉన్నారు. రెండు, ప్రజాభిష్టానికి అనుగుణంగా అసెంబ్లీలో మాట్లాడుకోవాలి. మూడు, ప్రమాణాలు పాటించాలి, స్టాండర్డ్స్. ఆ తర్వాత భాష విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉంటే అప్పుడు ప్రజాస్వామ్యం బలపడుతుంది. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం మనం గమనించాల్సి ఉంది. సమర్థత, ప్రతిభావంతమైన పరిపాలన, స్టెబిలిటీ, సుస్థిరత, పురోగతి అంటే ప్రోగ్రెస్, వీటి దిశగా అడుగులు వేసే విధంగా మనం ప్రయత్నం చేస్తే దాంట్లో ఒక మార్గం ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అనేది కూడా ఆ విధంగా చూస్తే సమర్థత, ప్రతిభావంతమైన యొక్క పరిపాలన, సుస్థిరత, పురోగతి దిశగా పని చేయదలుచుకుంటే ఈ ఎలక్షన్ ఒకసారి జరిగితే మధ్యలో డిస్టర్బెన్స్ లేకపోతే ఆ విధంగా వాళ్ళు పనిచేయచ్చు. అలాగే కేంద్రం రాష్ట్రం కూడా రాజకీయ భేదాలు పక్కన పెట్టి ప్రజా సంక్షేమం కోసం కలిసి పనిచేయాలా. అలాగే ఈ యొక్క తమ అభిప్రాయ భేదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలా, లేకపోతే ఉద్యమాల ద్వారా ప్రభుత్వాలను మనం నిలదీసే ప్రయత్నం చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా గమనించాలి. ఇది కొత్తగా ఈ ప్రభుత్వం పెట్టింది అనుకుంటున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడులో ఉండింది. నెహ్రూ గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు. సో అది కరెక్ట్ కాదు. రెండవది, ఇది కొత్తగా ఈ ప్రభుత్వం మళ్ళీ ఏమైనా తన స్వార్థం కోసం తెచ్చిందని అనుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముగ్గురు కమిషనర్లు ఇంతకుముందు ఉన్నవాళ్ళు ఎలక్షన్ ఒకసారి జరిగితే మంచిదని చెప్పారు. అలాగే లా కమిషన్ ఆఫ్ ఇండియా కూడా రెండు రిపోర్టుల్లో ఒకేసారి ఎన్నికలు జరిగితే మంచిదని చెప్పింది. దాంతోపాటు మన యొక్క ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ కూడా సిఫారసు చేసింది. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫారసు చేశా, ఎలక్షన్ కమిషన్ సిఫారసు చేశా, లా కమిషన్ సిఫారసు చేశా.
మరి దీనిపైన ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చింది అనుకోవడం సరైనది కాదు అని చెప్పి అనుకుంటున్నాను. ఈ సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ అనే ఒక సంస్థ అంచనా వేసింది, రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికల ఖర్చు యాభై ఐదు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల వరకు ఉండిందని. అదే అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఖర్చు ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు అయింది. ఈ మరి దీంతోపాటు అభ్యర్థులకైన ఖర్చు, ప్రభుత్వానికైన ఖర్చు కాదు, అభ్యర్థులకైన ఖర్చు కూడా లెక్కేస్తే అది ఇంకా ఎన్ని రెట్లు ఉండదు. ఈ జమిలి ఎన్నికల వలన సుమారు పన్నెండు వేల కోట్లు ఆదా అవుతుందని ఒక అంచనా. కొద్దిగా అంచనాలు అటు ఇటు ఉండొచ్చు. నేనేమంటానంటే సమయం కలిసి వస్తుంది, సుస్థిరతకు మార్గం ఏర్పడుతుంది, వ్యయం తగ్గిపోతుంది, అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టే అవకాశం ఉంది. నేను ఆ మధ్య ఒక మాజీ ముఖ్యమంత్రిని కలిశాను పక్క రాష్ట్రంలో. మాట్లాడితే ఆమె, అమ్మా ఈ ఆక్రమణలు ఏంది, రోడ్లన్నీ ఆక్రమిస్తున్నారు, కాలువలు ఆక్రమిస్తున్నారు, అన్నీ నదులు ఆక్రమిస్తున్నారు, దానివల్ల వరదలు ఎక్కువ వస్తున్నాయంటే కరెక్ట్ నాయుడు గారు ఈ ఆక్రమణ మంచిది కాదు, గట్టి నాయకురాలుగా పేరుగాంచింది దాన్ని నువ్వు, అందుకని ముందుగా తొలగించమ్మా ఈ అడ్డంకులన్నీ అన్నా. తొలగించడం కరెక్టే కానీ వెంటనే మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, కొద్దిగా ఇబ్బంది అవ్వద్దు నాయుడు గారు అని చెప్పింది. Municipal election, panchayat election, assembly election, parliament election, మధ్యంతర ఎలక్షను, ఎలక్షన్ కోసం కలెక్షను, దానికోసం సెలక్షను, మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్, దీంట్లో సరిపోతే ఇంకా పరిపాలనపై దృష్టి పెట్టేది ఎవరు? రెండవది, గట్టి నిర్ణయాలు తీసుకోవాలంటే ఐదేళ్ల పాటు నీకు ఆ ఎన్నిక వరి లేకుండా ఉంటే గట్టి నిర్ణయాలు తీసుకోగలవు, వాటి గట్టిగా అమలు చేయగలవు. అలా కాకుండా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలకు స్థిరత్వం ఉండదు, ఎప్పటికప్పుడు ఏదో ఒక ఎలక్షన్ వస్తుంది, కొన్ని స్థిరత్వం ఉంటాయి. కానీ నేను ఇందాక చెప్పాడు panchayat election, municipality election, corporation election, assembly election, parliament election, ఈ మరో ఎలక్షన్లు ఆ ఎలక్షన్ ఫీవర్లో ఉంటే ధైర్యంగా గట్టి నిర్ణయాలు తీసుకోలేరు. ఒక్కోసారి తాత్కాలికంగా బయట దృష్టిలో ఇది ప్రజాహితం కాదు అని కొంతమంది అంటుంటారు, కానీ తర్వాత అర్థమవుతుంది వాళ్ళకి, ఒరే నిజమేనే ఆయన చెప్పింది కరెక్టే, అది చేసి ఉంటే బాగుండేదని. ఆ గట్టి నిర్ణయాలు తీసుకోవాలంటే రాజకీయ స్థిరత్వం ఉండాలి, ఒక అష్యూరెన్స్ ఉండాలి, ఐదేళ్ల పాటు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాను. ఈ విషయాన్ని కూడా మనం ఈ జమిలి ఎన్నికలు అయిపోయినా దానివల్ల అది కొంతవరకు మేలు జరుగుతుంది. అంటే కొంతమంది చెప్తే ఇంత పెద్ద దేశంలో సార్ అప్పుడంటే జరిగింది, ఇప్పుడు నూట నలభై మూడు కోట్లు జనాభా, నూట నలభై మూడు కోట్ల మందికి ఒకేసారి బ్యాలెట్ ఇచ్చి ఒకే రోజున ఎలక్షన్ జరపడం కరెక్ట్ కాదు, అదిగా చెప్పింది. దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. నువ్వు ఎన్నికల కమిషను, ప్రభుత్వం, హోమ్ మినిస్ట్రీ వీళ్ళంతా చూసి ఈ ఫోర్సెస్ని మొబిలైజ్ చేయాల్సి ఉంది. ఎక్కడెక్కడ పోయి కొన్ని సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయి, కొన్ని సెన్సిటివ్ బూత్స్ ఉంటాయి, అక్కడ మొబిలైజ్ చేయాలి. దాన్ని మొబిలైజ్ చేయాలంటే దానికి కావాల్సిన యొక్క ప్రయత్నాలు జరగాలి, దాన్ని ఎవరు కాదనలేరు. అందుకని ఫేజ్డ్ మేనర్లో పెడుతుంటారు.
ఒకే దేశం ఒకే ఎన్నికంటే అర్థం ఏంటంటే ఒకేసారి నువ్వు పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత పార్లమెంటుకి అసెంబ్లీకి ఒకేసారి ఓటేసే అవకాశం ఉండాలి. అది జమిలీ ఎన్నికంటే, అదే ఒకే దేశం ఒకే ఎన్నికంటే అర్థం. అంతేకాని ఒకే రోజు జరగాలి దేశం అంతా అంటే అది సాధ్యమయ్యే పని కూడా కాదు. ఒకటి. రెండవది, నేను ఇందాక చెప్పినట్టు టెక్నాలజికల్ అప్గ్రేడేషన్ వచ్చింది. ఓటర్ లిస్ట్ కూడా రోజు వెరిఫై చేయకుండానే వాటిని చూస్తే మనం డబుల్ ఎంట్రీ ఉంటే దాన్ని తొలగించే మార్గం ఉంది. తప్పుడు ఓటరు తిరుపతికి వాళ్ళకి బాగా అనుభవం ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లే, ఎలా ఎక్కించారో ఎలా తొలగించుకుంటారనే విషయం. ఇవి ఇది ఎక్కడే కాదు, చాలా దగ్గర జరుగుతూ ఉంటుంది. సో వీటన్నిటికీ పరిష్కార మార్గం అవుతుందో ఇది ఏకకాల ఎన్నికలు జరపడం అవుతుందో అది చాలా అవసరము. దానివల్ల మానవ వనరులపై ఒత్తిడి తగ్గుతుంది, గణనీయంగా ఖర్చు తగ్గుతుంది. తరచుగా ఎన్నికలు లేకపోవడం వలన ప్రభుత్వ అధికారులకు అభివృద్ధి పైన దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. ఆ ఎలక్షన్ కాంటాక్ట్లోనే వీళ్ళకంతా కూడా మొబిలైజ్ అయ్యి వీళ్ళందరూ అక్కడికి ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి దీంట్లో ఎక్కువ సమయం పెట్టకుండా ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాన్ని అమలు చేయడం కోసం పరిపాలనా యంత్రాంగానికి కూడా మంచి అవకాశం దొరుకుతుంది. అంతర వాళ్ళకి మధ్యలో పనికి అంతరాయం ఉండదు. అధికారులు, ఎన్నికైన ప్రజాప్రతినిధులు పరిపాలన పైన, అభివృద్ధి పైన, అభివృద్ధి కార్యక్రమాల పైన ఎక్కువగా నూరు శాతం దృష్టి పెట్టడానికి ఈ వ్యవస్థ వల్ల ఉపయోగం ఉంటుంది. దీంతోపాటు ఈ ఎక్కువగా ఎలక్షన్లు అనుకోండి, ఏంద్రా ఎలక్షన్ల మాటకు ముందు కొంతమంది ఏమో ఎన్నిసార్లు ఎలక్షన్లు వస్తే అన్ని సార్లు మంచిది లేని అనుకుంటారు కొందరు. కానీ ఎక్కువ మామూలు జనం విసిగిపోతారు. ఆ విసుగుదలను కూడా ఇది తప్పిస్తుంది. నేను మొన్న బెంగళూరులో ఒక మీటింగ్ పెడితే ఇలాగే మీరు ఏదో మేధావుల సమావేశాన్ని పెట్టారు, ఉన్నత విద్యావంతుల సమావేశాన్ని, ఉన్నత విద్యావంతులు కూడా చాలామంది వచ్చారు. అక్కడ నిర్వహించింది ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు. రాజకీయ పార్టీ తరఫున నిర్వహించే కార్యక్రమానికి నేను రానని చెప్పాను. రాజ్యాంగ పదవి నుంచి పదవి విరమణ చేసిన తర్వాత పార్టీ కార్యక్రమాలు పార్టీ పేరుతో, పార్టీ ఏదైనా ట్రైనింగ్ ఇస్తుందంటే వెళ్తాను, ఎక్కడికైనా ఇబ్బంది లేదు. ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ అంటే, ఓరియంటేషన్ అంటే వెళ్తాను. కానీ పొలిటికల్గా ఆ పార్టీని విమర్శించడం, ఈ పార్టీని విమర్శించడం, ఆ నాయకుడిని విమర్శించడం, దానికోసం అలాంటి సమావేశాన్ని నేను రాను అని చెప్తే వాళ్ళు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ఒకే దేశం ఒకే ఎన్నికని పెట్టారు. మరి చర్చ జరిగింది. అయిపోయిన తర్వాత కొంతమంది వాళ్ళ సందేహాలను ఉంటే చెప్పమన్నాం. ఒక ఆయన చేశాడు, సార్ నాకు సందేహం లేదు కానీ ఒక్క విషయం అన్న చెప్తాను సార్, మీరు అవకాశం ఇస్తే చెప్తాను సార్. చెప్పబోయా అన్న. ఏం లేదు సార్, నేను స్ట్రాంగ్, నేను వ్యాపారస్తుని, స్ట్రాంగ్గా దీనికి అనుకూలంగా ఉన్నాను సార్ నేను అన్నాడు. ఎందుకని అన్నా, ఏం లేదు సార్, ఎలక్షన్ ఐదేళ్ళకి ఒకసారి వచ్చిందనుకోండి ఒక్క పొట్లంతో సరిపోద్ది. అదే కాకుండా ప్రతి సంవత్సరం ఎలక్షన్ వచ్చాయనుకోండి ఐదు పొట్లాలు ఇవ్వాలి నేను. నాకు మొదలు అర్థం కాదు, పొట్లం ఏం పొట్లం, ఏమైనా బిర్యానీ పొట్లం ఇస్తారా అంటే, పొట్లం అంటే డబ్బు, డబ్బులు ఇవ్వాలా, దబాయిస్తుంటారు. ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ వసూలు చేస్తుంటారు. ఎందుకంటే ప్రజలు సొంతంగా ఆలోచించే స్థాయి నుంచి వాళ్ళని మనం ఇలాంటి ప్రలోభాలు పెట్టి కొంత మనం చేస్తున్నాం. నేను చదివేటప్పుడు నాకు నేను నేను రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో రాజ రాత్రి ఒంటి గంట దాకా మీటింగ్లు జరిగేవి. నన్ను ఆఖరి ఉపన్యాసకుడిగా పెట్టేవాళ్ళు. ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు. రాయబారం నాటకంలో అన్ని పద్యాలు పాడలేడు కాబట్టి వరుసగా ఐదుగురు పెట్టేవాళ్ళు. అట్లా ఈ రాజకీయం అంటే నన్ను ఆఖరి కృష్ణుడిగా పెట్టేవాళ్ళు. జోరుగా మాట్లాడతాడు, అందువల్ల ఉంటారు జనం VenkaiahNaidu మాట్లాడదాకా అని చెప్పి అంటుండేవాడు ఆ రోజుల్లో. అలాంటి పొద్దుపోయిందాకా ఉండేవాడు. కానీ ఇవాళ ప్రజల్లో అంత ఓపిక లేదు, విసుగు వచ్చింది. రాజకీయ నాయకులు కూడా గమనించాలి.